Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం అమ్మాయిపల్లి గ్రామం నుంచి రైతు శ్రీశైలం గారు అమ్మకానికి పెట్టారు. 58, 59 సైజులో ఉన్నటువంటి కోడెలు, ఒకటి రెండు పళ్ళు, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళు. ఈ యొక్క కొమ్ములది వచ్చేసి నాలుగు పళ్ళల్లో ఉంది. నాలుగు పళ్ళలోకి ఈ మధ్యలోనే వచ్చింది. 3 నెలల క్రితం రెండు పళ్ళకు వచ్చి ప్రస్తుతానికి నాలుగు పళ్ళలోకి అయితే వచ్చింది. మరి అదేవిధంగా ఈ యొక్క బోడిది వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. రెండు పళ్ళకు వచ్చేసి 15 రోజులు అవుతుంది ఈ యొక్క బోడిది. మరి మొత్తానికి జత మీద అమ్మకానికి పెట్టారు రైతు శ్రీశైలం గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,85,000 ప్రైస్, మరి 1,85,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. టైర్ బేటాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి సేద్యం పని బాగా చేసినటువంటి కోడెలు అని చెప్తున్నారు రైతు శ్రీశైలం గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8374490625, 8374490625 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీశైలం గారు మీకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా సుడిసుక్కల విషయానికి వస్తే ఎలాంటి పొరపాట్లు లేవు. ఎద్దుల బండి కానీ, సేద్యం పని కానీ, టైర్ బేటా కానీ ఏ పనైనా సరే కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు శ్రీశైలం గారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే పంపించవచ్చు. మరి రైతు సింగిల్ సింగిల్గా నడిపించి కూడా చూపించడం జరిగింది. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తిప్పు. ఒక్కసారి. తిప్పు. హుషారైతే తిప్పు ఎద్దును.